Hi friends, welcome to cine family two. T V serial actors Mukesh Gowda and Raksha Gowda వీరిద్దరూ కలిసి guppedantha manasu సీరియల్లో హీరో హీరోయిన్ రిషి వసుధార క్యారెక్టర్లో నటిస్తూ బెస్ట్ జోడీగా కూడా గుర్తింపు పొందారు. వీరిద్దరూ తమకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ని ఎప్పటికప్పుడు తమ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటారు. రిషి వసుధారకు guppedantha manasu serial మంచి సక్సెస్ను, పాపులారిటీని తెచ్చిపెట్టింది. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero heroine Rishi Vasudhara last day shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో Rishi Vasudhara last day shooting సెట్లో చాలా చాలా హ్యాపీగా, సరదాగా సీరియల్ టీం అందరితో కలిసి చాలా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely pair and Rishi Vasudhara పేరుకి మేము చాలా మిస్ అవుతున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara last day shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.